అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారండి. అదిరిపోయే మూడు శుభార్తలను అయితే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళందరికీ కూడా మనకు ఈ మూడు పథకాల డబ్బులను అయితే వేయబోతున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే అందింది. ఇక ఏ తేదీ నుంచి రైతులకు సంబంధించి పథకాలను ప్రారంభిస్తారు, ఇక ఏ తేదీన మన సీఎంగా ముఖ్యమంత్రిగా మన చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి ప్రతి రైతు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఈ నెల పన్నెండున ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు. ఇక ఈ ప్రమాణ స్వీకారం చేసినటువంటి మరుక్షణం నుంచే రైతులకు మూడు శుభవార్తలు అయితే చెప్పబోతున్నారండి. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో గతంలో మనకు రబీలో రబీ రెండు వేల ఇరవై మూడు అలాగే మిచాంగ్ తుఫాన్ వలన రెండు వేల ఇరవై మూడులో ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో వారందరికీ కూడా ఇంకా నూట అరవై మూడు కోట్ల రూపాయలు జమ చేయాల్సిందట. ఈ నూట అరవై మూడు కోట్ల రూపాయలను కూడా విడుదల చేసేశారు. మనకి ఈ డబ్బులు అయితే మనకు ప్రస్తుతానికి హోల్లో ఉన్నాయి. ఇక సీఎంగా మన చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ ఇన్పుట్ సబ్సిడీ కింద ఎకరానికి పదివేల రూపాయల వరకు కూడా రైతుల ఖాతాల్లోకి అయితే జమ అవుతాయి. అంతేకాకుండా ఈ నెల చివరి వారం నుంచి రైతులకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం పదిహేడు విడత రెండు వేల రూపాయలను జమ కాబోతోంది. అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మన సీఎం చంద్రబాబు గారు రైతు భరోసా పథకం ద్వారా ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు పెట్టుబడి సాయం కింద. ఇక రైతులకు వానలు అయితే పడుతూ ఉన్నాయి. ఇక రైతులు పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్న నేపథ్యంలో ఇరవై వేల రూపాయలను కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఇది రైతులకు సంబంధించి వచ్చినటువంటి మూడు శుభవార్తలు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.